శంఖంపల్లి అనే అడవి ప్రాంతంలో పావురం అనే పెద్దావిడుండేది. పావురం ఆ ఊళ్ళో అన్ని పక్షులకు అండగా నిలబడేది. ఎప్పుడు వర్షాలు వచ్చినా ఆ ఊరి పక్షులకు సలహాలు సూచనలు ఇస్తూ అవి ఏ ఇబ్బంది పడకుండా చూసుకునేది. అయితే చాలా రోజుల నుండి ఆ ప్రాంతంలో విపరీతమైన కరువు ఉంటుంది. దానివల్ల కొన్ని పక్షులు ఆ ప్రాంతాన్ని వదిలి వలస వెళ్ళిపోతాయి. కొన్ని మాత్రమే ఆ ప్రాంతంలో బ్రతుకుతూ ఉంటాయి. శీతాకాలం ప్రారంభం కావడంతో ఒకరోజు పావురం తన ఊళ్ళో ఉన్న వాళ్ళందరినీ పిలుస్తుంది. పావురం ఏం చెప్తుందోనని పిచ్చుక, కాకి, చిలుకలు ఎంతో ఉత్కంఠగా ఎదురుచూస్తుంటాయి ఆ రోజు.
చూడండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. అసలే కరువుతో మన ప్రాంతం చాలా నష్టపోయింది. తినడానికి ఏమీ దొరకటం లేదు. దొరికిన వాటితోనే మనం కడుపు నింపుకుంటున్నాం. చాలీ చాలని తిండితో మన శరీరాలు బక్కచిక్కిపోయాయి. శక్తి కూడా నశించింది. ఇక ఇప్పుడేమో ఈ చలి మొదలైంది. దానివల్ల మనం బయట తిరగలేము. అందుకే ఇప్పటి నుండే కాస్త జాగ్రత్త పడదాం.
ఏం చెయ్యాలో చెప్పండమ్మా. ఆ సమస్యకు పరిష్కారం ఏదైనా ఉంటే చెప్పండి.
మీరు ఇబ్బంది పడకూడదని నేను ముందుగా మీకు కబురు చేశాను. అందరూ జాగ్రత్తగా వినండి. ఈ అడవి మార్గం గుండా పైకి వెళ్తే అక్కడ మనకు కొన్ని రకాల ఆహార పదార్థాలు దొరుకుతాయి. అలాగే కొన్ని గింజలు లభిస్తాయి. అలాగే అక్కడి జల ప్రాంతంలో మనకి నీళ్లు కూడా లభిస్తాయి. వాటితో మనం కడుపు నింపుకోవచ్చు.
అంటే ఏంటి మీరనేది? మనమంతా అక్కడికే వెళ్ళి బతకాలా? ఇప్పటి వరకు బ్రతికిన ఈ ప్రాంతాన్ని వదిలిపెట్టాలా? దానికి నా మనసు ఒప్పుకోవట్లేదమ్మా.
నేనేమీ మిమ్మల్ని ఈ ప్రాంతం వదిలి వెళ్ళమని అనటం లేదు. కాస్త ఆలోచించండి. ఇప్పుడు మనం ఆ అడవి ప్రాంతానికి వెళ్ళి కాస్తో కూస్తో తినడానికి సంపాదించుకున్నామంటే ఇంకొంతకాలం మన ఆహారానికి ఏ డోకా ఉండదు కదా. ఆ కొన్ని రోజుల పాటు మీరు మీ ఇళ్లలో సంతోషంగా ఉండొచ్చు. రోజు ఆ అడవి ప్రాంతానికి వెళ్ళి కావలసినన్ని ఆహార పదార్థాలు తీసుకొచ్చి మీ ఇళ్లలో పెట్టుకోండి. ఇక రాబోయేది విపరీతమైన చలికాలం. అప్పుడు మీరు మీ ఇళ్ళ నుండి బయటికి రాకుండానే దాచిపెట్టుకొని ఉంచిన ఆహార పదార్థాలు తింటూ ఇళ్లలోనే ఉండొచ్చు.
అద్భుతమైన ఆలోచన. మీరు ఏది చెప్పినా మా మంచికేనని మాకు తెలుసు. ఆ అడవి ప్రాంతంలో ఆహార పదార్థాలు దొరికే ప్రదేశం గురించి మాకు తెలీదు కదా. మీరు మాతో వస్తారా?
ఆ అవునవును, మీరు కూడా మాతో వస్తే బాగుంటుంది.
అవునమ్మా, మీరు కూడా మాతో రావచ్చు కదా. అక్కడ మాకు ఏది ఎక్కడ దొరుకుతుందో తెలీదు కదా. పైగా మీరుంటే మాకు కాస్త ధైర్యంగా ఉంటుంది.
చూడండి, నాకు మీతో రావాలనే ఉంది. కానీ నాకు వయసు పెరిగింది. నేను ఎక్కువగా పని చెయ్యలేని పరిస్థితిలో ఉన్నాను. నడిచే శక్తి నాకు లేదు. అందుకే నేను ఈ ఇంటి పట్టునే ఉంటాను. కానీ మీకేమి ఇబ్బంది రాకుండా అన్ని విషయాలు చెప్పి మరీ పంపుతున్నాను. మరేం కంగారు పడకండి. నేను చెప్పినట్టుగా వెళ్ళి రండి. మీకు కావలసినంత ఆహారాన్ని సంపాదించుకొని రండి. ధైర్యంగా వెళ్ళిరండి
అని పావురం చెప్పగానే పిచ్చుక, కాకి, చిలుకలు అడవి మార్గం గుండా పైకి వెళ్ళటం ప్రారంభిస్తాయి. ప్రతిరోజు అవన్నీ ఆహారాన్ని సంపాదించుకుని సాయంత్రం వేళకు ఇంటికి చేరుతుంటాయి. వాటిని చూసి పావురం చాలా సంతోషిస్తూ ఉంటుంది. అయితే చలి కూడా ఎక్కువ కావటం వల్ల వాటికి అనారోగ్య సమస్యలొస్తాయి. అవన్నీ కూడా మళ్ళీ పావురం వద్దకొస్తాయి.
చూడండమ్మా, మీరు చెప్పినట్టుగానే మేము రోజు ఆ అడవి మార్గం గుండా ఆహార పదార్థాల్ని సంపాదించుకొని వస్తున్నాం. మాకిప్పటి వరకు అయితే ఏ ఇబ్బంది రాలేదు. అయితే అనారోగ్య సమస్యలు మాత్రం వేధిస్తున్నాయి. విపరీతమైన చలి ఉంటుంది, తట్టుకోలేకపోతున్నాం. దీనికి ఏదైనా పరిష్కారం ఉంటే చెప్పండమ్మా.
నాకైతే జ్వరం, జలుబు చేసేసింది. తలనొప్పి కూడా ఉంటుంది. తట్టుకోలేకపోతున్నాను.
నాకు మూడు రోజుల నుండి జలుబు చేసింది. కాస్త ఇబ్బందిగానే ఉంది.
మీకు మాత్రమే కాదు, నాకు కూడా ఒళ్ళు నొప్పులు ఎక్కువగా ఉన్నాయి. నాకు తెలుసు మీకు ఆ ఇబ్బందులు వస్తాయని. నేను కూడా ఆ రోజుల్లో ఆహారం కోసం వెళ్ళినప్పుడు నాకు ఇలాంటి ఇబ్బందులే వచ్చాయి. కానీ నేను వాటిని లెక్క చెయ్యకుండా కావలసినంత ఆహారం సంపాదించుకున్నాను. వాటిని నా ఇంట్లో భద్రపరుచుకున్నాను. ఇప్పుడే ఇంత చలి ఉంటే ఇంక రాబోయే రోజుల్లో మరింత చలి ఉంటుంది. అప్పుడు మనం బయటకి వెళ్ళలేం, ఇంట్లోనే ఉండాల్సొస్తుంది. అందుకే ఆ సమయంలో మీకు ఇబ్బంది రాకుండా ఉండాలంటే మరి కాస్త ఆహారం సంపాదించుకోండి. ఈ జబ్బుల్ని లెక్క చెయ్యకండి. ఆహారాన్ని సంపాదించుకున్నాక ఇకపై మీరంతా మీ ఇళ్లలోనే విశ్రాంతి తీసుకుంటారు కదా.
ఆ అవునవును, ఈ కష్టం కొన్ని రోజులే కదా.
అయితే వెళ్దాం పదండి, దూసుకెళ్ళి సాధించుకుని వద్దాం
అంటూ మళ్ళీ కాకి, పిచ్చుక, చిలుకలు అడవి పై మార్గంలోకి వెళ్తాయి. అయితే ఆ రోజు మాత్రం చలి విపరీతంగా ఉంటుంది. అడవిలోకి వెళ్ళిన అవి చలిని భరించలేకపోతాయి. పైగా అవి వెళ్లే కొద్దీ మంచు ఎక్కువగా ఉంటుంది. ఒక్కసారిగా మంచు వర్షం కురుస్తుంది. ఆ మంచు వర్షానికి కాకి, పిచ్చుక, చిలుకలు మంచులో ఇరుక్కుపోతాయి. మంచులో నుండి బయటికి వచ్చేందుకు ప్రయత్నిస్తాయి. కానీ వాటి వల్ల కాదు.
ఓరి నాయనో, ఇరుక్కుపోయాం రోయ్. ఇక బ్రతుకుతామన్న నమ్మకం లేదు. ఇక్కడే చచ్చిపోతామని భయంగా ఉంది.
అలా అనకు, ఏదో ఒకటి చెయ్యి. ఇక మనం ఏం చెయ్యలేం. ఈ మంచులో ఇరుక్కుపోవటం వల్ల ఒక ఇబ్బంది అయితే ఈ మంచు వర్షం మనల్ని ముంచేస్తుందని నాకు అనిపిస్తోంది. మంచు వర్షంలో మునిగి మనం చావటం ఖాయం అనిపిస్తోంది.
హా, నేను ముందే అనుకున్నాను, ఆ పావురం ఇంట్లో జాలీగా ఉంటుంది, ఆహారం సంపాదించాలని మనకు చెప్పి ఆమె మాత్రం ఇంట్లోనే ఉంది. ఇప్పుడు చూడండి, మనం చచ్చాక మనం సంపాదించిన ఆహారం అంతా తనొక్కతే తింటుంది. అదే ఆ పావురం ప్లాన్. మనమే దాని మాటలు నమ్మి ఇలా చేస్తున్నాం.
చిచ్చి, నీకలా అనడానికి మనసులా వస్తుంది? ఆవిడ చెప్పింది మన కోసమే కదా. ఆహారాన్ని సంపాదించుకుంటే మనమే కదా తింటాము. అయ్యో, మీరు దాని గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు కదా. ముందు మనం ప్రాణాలతో బయటపడడానికి మార్గం ఏదైనా ఉందేమో చూడండి.
ప్రాణాలతో బయటపడటమా? ఈ మంచు వర్షంలో మనం కూరుకుపోయి చావటం ఖాయం. ఇక ప్రాణాల మీద ఆశ వదిలేసుకోండి.
కాకి మాటలకు పిచ్చుక చిలుకలు బోరున ఏడుస్తాయి. మంచు వర్షం ఇంకాస్త ఎక్కువవుతుంది. చాలాసేపటి తరువాత అవంతా తమ ప్రాణాల మీద ఆశ వదులుకుంటాయి. తరువాత కన్నీళ్లు పెట్టుకుంటూ ఏడుస్తాయి. అప్పుడే వాళ్ళు ఊహించని విధంగా అక్కడికి పావురం వస్తుంది. వచ్చి రాగానే మంచులో కూరుకుపోయి ఉన్న కాకిని, చిలుకను, పిచ్చుకను బయటికి లాగింది. మంచు వర్షం కురుస్తున్నా దాన్ని లెక్క చేయకుండా పావురం అన్నింటినీ కాపాడింది. అక్కడి నుండి వాటిని తమ ఇళ్లకు తీసుకొచ్చేసింది. కాకి, పిచ్చుక, చిలుకలు కూడా పశ్చాత్తాపపడతాయి.
మమ్మల్ని క్షమించండి. మీరు మా ప్రాణాలు తీయడానికి అలా చేశారని అనుకున్నాను. మేము తెచ్చిన ఆహారం తినడానికి అలా చేశారని ఏవేవో తప్పుడు కూతలు కూశాను.
మీ మంచి మనసును అర్థం చేసుకోలేకపోయాం. మా ప్రాణాలు కాపాడినందుకు మీకు రుణపడి ఉంటాం.
చూడండి, మీకు ఆపద వస్తే నాకొచ్చినట్టే. మీ ప్రాణాలకు నా ప్రాణాలు అడ్డేసి కాపాడుకుంటాను. నేను నడవలేకపోయినా మీకోసం ప్రయత్నం చేశాను. మంచి పనికి ఎప్పుడూ ఏదీ అడ్డురాదు. ఇక మంచు వర్షం కూడా ప్రారంభమైంది. కాబట్టి కొన్నాళ్లపాటు మీరు మీ ఇళ్ల నుండి బయటకి రాకండి. మీరు సంపాదించిన ఆహారం తింటూ ఇళ్లలోనే సంతోషంగా ఉండండి.
పావురం చెప్పిన మాటలకు కాకి, పిచ్చుక, చిలుక చాలా సంతోషిస్తాయి. తరువాత తాము సంపాదించిన ఆహారంలో కొంత పావురానికిస్తాయి. పావురం చాలా సంతోషిస్తుంది. ఇక తరువాత అవన్నీ ఎంతో ఆనందంగా జీవిస్తాయి.
రామపురం అనే ఊళ్ళో పిచ్చుక, నల్ల పిచ్చుక అనే అక్క చెల్లెళ్ళుండేవి. ఊళ్ళో అవి చాలా పేదరికంతో ఉండేవి. వాళ్ల తండ్రి కాకి చాలా కష్టపడి ఇద్దరు కూతుళ్లను చూసుకునేది. పిచ్చుక, నల్ల పిచ్చుకలు ఇంట్లోనే ఉండేవి. తన తండ్రికి వంట చేసి పెడుతూ అవి ఇంటి పనులు చూసుకునేవి. అలా ఒకరోజు,
ఏమే, ఊర్లో ఏదో సంబరాలు జరుగుతున్నట్టున్నాయి, ఏంటి విశేషం? నాకేం తెలుసక్కా, నేను కూడా నీతో పాటే ఇంట్లోనే కదా ఉంటున్నాను. అయినా మనం ఊళ్ళోకి వెళ్ళి హాయిగా తిరిగి ఎన్ని రోజులైందో కదా.
అవునే, నాకు అలా బయటకి వెళ్దామని, ఊళ్ళో హాయిగా తిరుగుదామని ఉంది. కానీ ఈ ఊళ్ళో వాళ్ళనే మాటలు భరించలేకపోతున్నాం.
నాన్నకు విషయం చెప్దామా? అప్పుడు మనల్ని ఎవరూ ఏమీ అనలేరు కదా.
అలా ఎలా చెప్తామే? ఒకవేళ మనం నాన్నకి చెప్పామే అనుకో, నాన్న వెళ్ళి వాళ్ళని అడుగుతాడు, వాళ్లతో గొడవ పడతాడు, వాళ్ళు చూస్తూ ఊరుకోరు. నాన్న మనసు బాధపడే మాటలు మాట్లాడతారు. వాటిని విని నాన్న తట్టుకోలేడే. అందుకే నాన్నకి ఆ విషయాలేవి తెలియనివ్వకూడదు.
అవునక్కా, పాపం నాన్న మన కోసం ఎంతో కష్టపడుతున్నాడు. రోజూ పనికి వెళ్ళి కష్టపడి డబ్బులు తీసుకొస్తున్నాడు. ఆయన్ని బాధ పెట్టే పని మనం చెయ్యకూడదక్కా.
అలా పిచ్చుక నల్ల పిచ్చుక మాట్లాడుకుంటూ ఉండగా అక్కడికి పక్కింటి పావురం వస్తుంది. పావురం చాలా సంతోషంగా ఉంటుంది. ఆ పావురాన్ని చూసి పిచ్చుకలు తలదించుకుంటాయి.
ఏంటి, నన్ను చూస్తుంటే అసూయగా ఉందా? నా అంత అందంగా లేరని బాధపడుతున్నారా?
అది సరేగాని ఇలా వచ్చావేంటి?
నన్ను చూస్తుంటే మీకేం అర్థం కావట్లేదా? ఇంత అందంగా ఎందుకు తయారయ్యానో చెప్పండి.
మాకేం తెలుసు, అది కూడా నువ్వే చెప్పి చావచ్చు కదా.
ఓయబ్బో, కోపం తన్నుకొస్తుందే. నేను చెప్పేది వింటే ఇంకెంత కుళ్ళుకుంటారో మీరు.
మేమెందుకు కుళ్ళుకుంటాం? ఇంతకీ విషయం చెప్పు ముందు.
హ, నాకు పెళ్లి ఈ వారంలోనే వివాహం చేస్తున్నారు. అన్ని ఏర్పాట్లు పూర్తయిపోయాయి. పక్కింటి వాళ్ళు కదా అని మీకొకసారి చెప్తున్నాను. ఈ విషయం తెలిసాక మీరు బాధపడతారని నాకు తెలుసు.
మేమెందుకు బాధపడతాం? నీ పెళ్లి జరిగితే మాకేంటి ఇబ్బంది?
అదే, నువ్వు నల్లగా ఉన్నావు కదా, నువ్వొక దురదృష్ట జాతకురాలివి కదా. అన్ని పిచ్చుకలు ఒకేలా ఉంటే నువ్వొక్కదానివి ఒకలా ఉన్నావు. నీ గురించి ఊళ్ళో రకరకాలుగా చెప్పుకుంటున్నారులే. పాపం, నీ వల్ల నీ అక్కకి కూడా పెళ్లి కావట్లేదంట. అన్నీ విన్నాను. ఇలా నా పెళ్లిని చూసి ఏవేవో ఆశలు పెంచేసుకోకు. నీకు పెళ్లి జరగదు, ఈ జన్మకు జరగదు.
ఇక చాలా ఆపుతావా? నువ్వు చాలా ఎక్కువగా మాట్లాడుతున్నావు. నా ఇంటికొచ్చి నా చెల్లిని అవమానిస్తుంటే నిన్ను చూస్తూ ఊరుకోను. దయచేసి ఇక వెళ్ళు.
వెళ్తాన్లే. నీ చెల్లికి కాస్త నువ్వే చెప్పు, అది ఊరికే రెచ్చిపోతుంది. నా పెళ్లికి ఎక్కడ మీరొస్తారేమోనని ముందుగానే వచ్చి చెప్తున్నాను. దయచేసి మీరిద్దరూ నా పెళ్లికి రాకండి
అంటూ పావురం చాలా పొగరుగా చెప్పి వెళ్ళిపోతుంది. పావురం మాటలకు నల్ల పిచ్చుక కుమిలి కుమిలి ఏడుస్తుంది. పిచ్చుక కూడా తన చెల్లిని ఓదారుస్తూ కన్నీళ్లు పెట్టుకుంటుంది. అలా అక్క చెల్లెళ్ళిద్దరూ బాధపడతారు. ఆ రోజు రాత్రి కాకి తన కూతుర్ల కోసం మంచి మంచి తినుబండరాలు తీసుకెళ్తుంది.
అమ్మలు, ఇద్దరూ రండి, మీకోసం ఏం తెచ్చానో చూడండి.
బాధతో ఉన్న పిచ్చుక, నల్ల పిచ్చుక తమ తండ్రి తెచ్చినవి చూస్తాయి. కాని ఆనందించవు. తన కూతుర్లు ఎందుకో బాధపడుతున్నారని కాకి గ్రహించింది.
ఏమైందమ్మా? ఏం జరిగింది? ఎందుకలా ఉన్నారు?
మరేం లేదు నాన్న. నాన్న, అది అది
ఆ ఏమైందమ్మా? నువ్వన్నా చెప్పు.
ఏం లేదు నాన్న, చెల్లికి నిద్రొస్తుందంట, తొందరగా తినేసి పడుకోవాలంట, అంతే నాన్న.
ఆగమ్మా, చెల్లిని మాట్లాడనివ్వవేంటి? అదేదో చెప్పాలనుకుంటుంది కదా. ఏం జరిగిందో చెప్పమంటే చెప్పరెందుకు?
మమ్మల్ని ఎందుకు కన్నావు నాన్న? మేము నష్టజాతకులం, మాకు పెళ్లి కాదు. అందరూ మమ్మల్ని జీవితాంతం అవమానిస్తూనే ఉంటారు. ఇలా ఉండటం మా వల్ల కావట్లేదు. అందరి దగ్గర మాటలన్నీ పెంచుకుంటూ భరించలేకపోతున్నాము.
అయ్యో, ఈ ఏం జరిగిందమ్మా? మిమ్మల్ని ఎవరేమన్నారు? అలా కుమిలిపోతూ ఏడవద్దమ్మా, నేనున్నాను కదా. ఈ నాన్నకు చెప్పండి, ఇంతకీ ఏం జరిగింది
అని కాకి అడగ్గానే పిచ్చుక అన్ని విషయాలు చెప్తుంది. తన తండ్రిని పట్టుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది. పిచ్చుకలు అలా ఏడ్చేసరికి కాకి కూడా బాధపడుతుంది.
చూడండమ్మా, మీరు బాధపడాల్సిన పనే లేదు. ఈ ఊళ్ళో వాళ్ళు మిమ్మల్ని చాలా అన్నారు. వాళ్ళ మాటల్ని పట్టించుకోకండి. మీకు నేను పెళ్లి చేస్తాను. పెళ్లి సంబంధాలు కూడా చూస్తున్నాను. మీరేం బాధపడొద్దు. తొందరలో మీకు కూడా వైభవంగా పెళ్లి జరుగుతుంది.
అని చెప్పి కాకి అక్కడి నుండి బయలుదేరింది. ఆ మరుసటి రోజు కాకి తన ఇద్దరు పిల్లల్ని గుడికి తీసుకెళ్తుంది. గుడిలో ఆ దేవుడికి పూజలు చేశాక ఇంటికి పిలుచుకొస్తూ ఉంటుంది. అందరూ పిచ్చుకలని చూసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుకుంటారు. పావురం కూడా ఆ సమయంలో అవమానిస్తూ మాట్లాడుతుంది.
ఈ నష్టజాతకులు ఇలా వీధిలో తిరుగుతున్నారేంటి? ముఖ్యంగా ఆ నల్ల పిచ్చుక ఈ ఊళ్ళో ఉండటం అరిష్టం. అది ఊళ్ళో ఉంటే ఎంతమందికి ఎన్ని సమస్యలొస్తాయో. ఇకనైనా ఆ పిచ్చుకల్ని ఊరి నుండి బహిష్కరించండి, లేకుంటే మనకే నష్టం.
అందరితో పాటు పావురం కూడా అలా అనడంతో కాకికి చాలా కోపం వచ్చింది. వాళ్ల మాటలు భరించలేక కాకికి గుండెపోటొచ్చింది. కాకిని చూసి పిచ్చుకలకు ఆందోళన కలిగింది. ఇంటికి తీసుకొచ్చి కాకిని నిద్రపుచ్చాయి. రెండు రోజుల విశ్రాంతి తరువాత కాకి మామూలు స్థితికి వస్తుంది.
చూడండమ్మా, మీరింకా బాధపడకండి. నేనుండగా మీకు ఏమీ కాదు. మీకు మంచి సంబంధాలు తీసుకొస్తాను
అంటూ కాకి అక్కడి నుండి బయలుదేరి వెళ్ళింది. అలా వెళ్ళిన కాకి మరుసటి రోజు ఇంటికి రాదు. దాంతో పిచ్చుకలు చాలా భయపడతాయి. కాని మూడో రోజు కాకి తన స్నేహితుడి కుటుంబాన్ని అక్కడికి తీసుకొస్తుంది. కాకి స్నేహితుడు గ్రద్ద తన ఇద్దరు కొడుకుల్ని కాకి కూతుర్లు పిచ్చుక, నల్ల పిచ్చుకలకు ఇచ్చి పెళ్లి చేయాలని నిశ్చయిస్తాడు. అందుకు పిచ్చుక, నల్ల పిచ్చుక కూడా ఒప్పుకుంటాయి.
చూసారా అమ్మా, ఎంత మంచి సంబంధం వచ్చిందో. నా స్నేహితుడి ఇంటికి మీరు కోడళ్ళుగా వెళ్తున్నారు. మీరు చాలా అదృష్టవంతులమ్మా. అవునమ్మా, మీరిద్దరూ మాకు కోడళ్ళుగా రావటం మా అదృష్టం. చిన్నప్పటి నుండి మీ గురించి మీ నాన్న మాకు చెప్తూనే ఉండేవాడు. మీ అమ్మ చనిపోయాక కొన్నాళ్ల పాటు మీరు మా ఇంట్లోనే ఉన్నారు. ఇప్పుడు నా ఇంటికే మీరు కోడళ్ళుగా వస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది
అని గ్రద్ద చెప్పగానే పిచ్చుక, నల్ల పిచ్చుకలు చాలా సంతోషించాయి. అలా రెండు రోజుల్లో ఆ ఊళ్ళో వైభవంగా పిచ్చుక, నల్ల పిచ్చుకల పెళ్లి గ్రద్ద పిల్లలతో జరుగుతుంది. అప్పటి వరకు పిచ్చుక, నల్ల పిచ్చుకలను దురదృష్టవంతులు అనుకున్న ఆ ఊరి వాళ్ల నోళ్లు మూతపడతాయి. పక్కింటి పావురం కుళ్ళుకుంటూ బాధపడుతుంది. ఊళ్ళో అందరూ తాము చేసిన తప్పును తెలుసుకుంటారు.
ఏమ్మా, ఇప్పుడు మీకు సంతోషమే కదా?
నాన్న, నీ కూతుర్లుగా పుట్టడం మేము చేసుకున్న అదృష్టం నాన్న. మాకు పెళ్లి చేసి మరో జన్మనిచ్చావు.
చూడండమ్మా, నలుగురు నాలుగు రకాలుగా అంటున్నప్పుడు కుమిలిపోకూడదు. ప్రతి ఒక్కరికి అన్ని దారులు మూసుకుపోయినప్పుడు మరో దారి తెరిచే ఉంటుంది. దాన్ని మనం గుర్తించాలంతే. మీ జీవితం ఇకపై సంతోషంగా ఉంటుంది. హాయిగా బతకండి తల్లి.
అంటూ కాకి తన కూతుర్లను మనసారా దీవించి తమ అత్తగారింటికి సాగనంపుతుంది. పిచ్చుక, నల్ల పిచ్చుకలు సంతోషంగా తమ అత్తవారింటికి వెళ్తాయి. వాళ్ళని చూసి ఊరి వాళ్ళంతా దీవిస్తారు. సంతోషంగా ఉండమని ఆశీర్వదిస్తారు.